తూర్పు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ నేడు తమ నామినేషన్లు దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ ర్యాలీ జనసంద్రాన్ని తలపించింది. నియోజకవర్గ వ్యాప్తంగా జయహో జగన్, జయహో అవినాష్ నినాదాల నడుమ అవినాష్ 25,000 మంది కార్యకర్తలు, దేవినేని అభిమానులతో భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. బెజవాడ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో ఈ నామినేషన్ కార్యక్రమం సాగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు అన్ని పార్టీల అభ్యర్థులు నామినేషన్లు వేస్తున్న సంగతి తెలిసిందే. నేడు తూర్పు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ తన నామినేషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో రామలింగేశ్వర్ నగర్ పడవల రేవు సెంటర్ నుంచి భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ ర్యాలీలో ఎంపీ కేశినేని నాని, ఆయన కుమార్తెలు హైమ, శ్వేత పాల్గొని అవినాష్కు మద్దతుగా నిలిచారు. జనసందోహంతో కోలాహలంగా సాగుతున్న ర్యాలీని మేయర్ రాయన భాగ్యలక్ష్మి, డిప్యూటీ మేయర్లతో కలిసి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులను ఉత్సాహపరుస్తూ ర్యాలీని ముందుకు నడిపించారు. రామలింగేశ్వర్ నగర్, పడవల రేవు సెంటర్, స్క్రూ బ్రిడ్జి, రాణిగారి తోట, సత్యంగారి హోటల్ మీదుగా డీసీఎం గ్రాండ్ వరకు భారీ ర్యాలీ చేకూరింది. అడుగడుగున హారతులు, పూలమాలలతో ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్కి నియోజకవర్గ ప్రజలు, మరీ ముఖ్యంగా మహిళలు బ్రహ్మరథం పట్టారు. బంజారా నృత్యాలు, డప్పులు, డీజేలతో, జగనన్న పాటలతో, యువకులతో ఉత్సాహంగా జరిగిన ర్యాలీ ఆద్యంతం ఆకట్టుకుంది. ఎండను సైతం లెక్క చేయకుండా నియోజకవర్గ నలుమూలల నుండి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, వివిధ హోదాల్లో వైఎస్ఆర్సీపీ కోసం కృషి చేసిన ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.